హవేలీ ఘన్పూర్ మండలం జక్కన్నపేట గ్రామంలోని మిషన్ భగీరథ పంప్ హౌస్ ని కలెక్టర్ రాహుల్ రాజ్ సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. పనిచేయని మోటార్లను వెంటనే మరమ్మతులు చేసి ముప్పై ఐదు గ్రామాలకు తాగునీటి సరఫరా తక్షణం పునరుద్ధరించాలన్నారు. అప్పటి వరకు స్థానిక వనరుల ద్వారా నీటి సరఫరా కొనసాగించాలని ఆదేశించారు. రెండు డెబ్బై ఐదు హెచ్ఈ మోటార్లు కాలికపోవడంతో నీటి సరఫరా నిలిచిపోయిందని యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు పూర్తి చేసి రేపటిలోపు నీరు అందుబాటులోకి తేవాలని సూచించారు. భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా స్టాండ్ బై మోటార్లు సిద్ధంగా ఉంచాలని కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు.
చెప్పండి. అన్ఫార్చునేట్లీ రెండే
ఎక్కడున్నాయి మోటార్లు?
రెండు కాలిపోయినాయి సార్. కరెక్ట్.
అంటే టెన్ టెన్ నడిపిస్తున్నారా? ఇప్పుడు ఒకటి వస్తే ఓన్లీ టెన్ అవర్స్ హాఫ్ ఇవ్వగలుగుతారు.
ఒకసారి ఏమైతే సార్, లేదు సార్, త్రీ అవర్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ నడుపుతాం. అట్లేం లేదు సార్.
అంతే అంటే దాని వన్ అవర్ రెస్ట్ ఇవ్వాలి.
వాళ్ళకి ఏంటంటే వన్ టూ అవర్స్.
అట్లా కాదు, నీకు టోటల్ ట్వంటీ అవర్స్ నడవాలి కదా.
అవును sir,
Twenty four hours twenty hours నడవాలి కదా.
అప్పుడు two to three hours rest ఇచ్చి
నీకు three three hours గ్యాప్ ఇచ్చినా ట్వెల్వ్ అవర్స్ నడుస్తుంది అది. అంతే కదా, twenty four hours twenty hours నడిస్తే ఫుల్ మీరు సప్లై చేసినట్టు.
twenty అంతే.
త్రీ త్రీ అవర్స్ బ్రేక్ చేస్తే ట్వెల్వ్ అవర్స్ నడుస్తుంది, ఎయిటీన్ అవర్స్ నడుస్తుంది.
మ్యాక్సిమం ఎయిటీన్ అవర్స్ నడుస్తుంది సార్.
రెండు ఒకటేసారి ఎందుకు ప్రాబ్లం వచ్చింది?
జనరల్గా సార్ మనం ఒక టెన్ అవర్స్ ఇది టెన్ అవర్స్ అని నడుపుతాం సార్.
ఉమ్,
ఒకటి పాడైంది కదా అని ఇంకోటి స్టార్ట్ చేసాం సార్.
ఉమ్,
అది కూడా అన్ఫార్చునేట్లీ
అది కంటిన్యూగా నడిపితే లోడ్ పడి హీట్ అయిపోతుంది సార్.
ఉమ్, ఉమ్,
దాని మోటార్ ప్రాపర్టీ ఎయిట్ అవర్స్ కంటే ఎక్కువ నడిస్తే హీటింగ్ ప్రాపర్టీ ఉంటుంది సార్. హీట్ అయ్యి సెల్ఫ్గా పోయే ప్రమాదం ఇంకోటి
అది రేర్ కేసెస్ సార్. జనరల్గా స్టాండ్ బైది రెండు ఒకేసారి ఎప్పుడు పోవు సార్. మాకు ఇంత పెద్ద సెగ్మెంట్లో ఎక్కడ కూడా రెండు ఎట్ టైం పోయినా హిస్టరీ లేదు సార్.
ఈ కరెంట్
రాయపాడు నుంచి బై గ్రావిటీ ద్వారా ఇక్కడికి వస్తుంది Gravity sir.
గ్రావిటీ నుంచి ఇక్కడికి వస్తుంది సార్. ఈ గ్రీన్ లైన్ మొత్తం ఇండికేషన్ గ్రావిటీ సార్. మనం ఈ మోటార్ అనేది ఇప్పుడు జక్కన పెడుతుంది
ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు త్రూ గ్రావిటీ ఇక్కడ వరకు వచ్చింది
ఇదంతా జగ్గన్నపేట
ఇది సార్, ఈ సంప్ వరకు సార్.
సంపు వరకు. సో ఇప్పుడు ఇది మీరు లిఫ్ట్ చేసి ఓహెచ్ఎస్ఆర్కి
ఈ రెడ్ లైన్ ఉంది కదా సార్, ఈ
ఓహెచ్ డైరెక్ట్
ఎక్కిస్తున్నారు. ఎక్కడ ఉంది?
ఇప్పుడు ఆ గుట్ట మీద మనం వచ్చినప్పుడు కనబడుతుంది.
గుట్ట మీద
అక్కడ ఉంది. సో దానికి లిఫ్ట్ చేస్తున్నారు.
ఇక్కడ నుంచి లిఫ్టింగ్
ఈ లిఫ్టింగ్ ఈ రెడ్ లైన్ వరకు మాత్రం పంప్ చేయడానికి ఇబ్బంది సార్. మిగతా అంతా మళ్ళీ ఇది దానికి ఎక్కిన తర్వాత అంత గ్రావిటీనే ఉంటుంది.
మళ్ళీ గ్రావిటీ.
సో ఇప్పుడు.
ప్రతి విలేజ్.